Hello friends, welcome back to our channel. Please ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to our channel. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? సో మా పీజీలో ఈరోజు చికెన్ చేసుకోవాలని అనిపించింది. సో మేము అలా చికెన్ షాప్కి రోడ్ మీదకి వచ్చాము. రోడ్ మీద అక్కడ మాకు ఒక షాప్ కనపడింది. అక్కడైతే మేము చికెన్కి అయితే షాప్లోకి వెళ్తున్నాము. ఇక్కడ చికెన్ అయితే ఆర్డర్ చేసాము. లైక్ హాఫ్ కిలో అని ఆర్డర్ చేసాము. సో వెయిట్ చేస్తున్నాము చికెన్ కోసము. ఈరోజు ఎందుకు చికెన్ చేసుకోవాలి అనిపించింది అంటే ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాము, లైక్ చికెన్ చేసుకోవాలి ఒకసారైనా పీజీలో అని చెప్పి. సో అలా చికెన్ అయితే చేసుకోవడానికి ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఈరోజు చికెన్ షాప్కి వచ్చి చికెన్ తీసుకున్నాము. సో యాక్చువల్గా మాతో ఉండే స్పూన్ చికెన్కి సరిపోదు. సో అందుకే మేము ఒక మా ప్యానెల్కి సరిపోయేటట్టు ఒక స్పూన్ తీసుకుందామని చెప్పి ఒక షాప్లోకి వచ్చాము. ఇంకా మా దానికి ఏది సెట్ అవుతుందో అని చెప్పి దానికోసం అయితే వెతుకుతూ ఉన్నాము. ఒక స్పూన్ అయితే మాకు సెట్ అయింది. లైక్ దానికి ఏది సెట్, పెద్దది చిన్నవన్నీ ఉంటాయి కాబట్టి దానికి ఏది కావాలో అని చెప్పి దానికంటూ ఒకటి తీసుకొని మళ్ళీ కమ్బ్యాక్ కిచెన్కి పీజీకి వచ్చాము. పీజీలో ఇంకా చికెన్ అట్లా వాష్ చేసేసి ఇంకా దానికి కావాల్సినవి ఆనియన్, టమోటా, చిల్లీ పౌడర్ అవన్నీ ఉన్నాయి కాబట్టి అవన్నీ సపరేట్ చేసుకుంటున్నాము ఒక ప్లేట్లోకి. సో ఆనియన్ అయితే కట్ చేసుకుంటూ ఉన్నాము. సో ముందుగానే ఇంకా ఆనియన్స్, టమోటా అన్నీ కట్ చేసుకుంటూ ఉన్నాము. సో అలా కట్ చేసుకున్న తర్వాత యాక్చువల్గా అయితే మాకు పీజీలో చికెన్ పెట్టారు. సో మేము యాక్చువల్గా తినాలనిపించలేదు కాబట్టి సో మా అంతకు మేమే చేసుకోవాలని చెప్పి ఇంకా మేము చేసుకో చేసుకోవడానికి ప్లాన్ చేసుకున్నాము. సో అలా అయితే ఆనియన్స్ అన్ని కట్ చేసుకుంటూ ఉన్నాము. ఇక్కడ కొత్తిమీర అవన్నీ కూడా సబ్ క్రియేట్ చేసుకుంటూ ఉన్నాము. మా దగ్గర కొన్ని ఉన్నాయి మసాలాలు. యాక్చువల్గా మళ్ళీ అయితే కొన్ని మళ్ళీ మసాలా మసాలాలు కూడా తీసుకొని వచ్చాము. ఇంకా అవి కూడా తీసేసి పక్కన పెట్టాము. అవి కూడా చూడండి, అవి కూడా తీసేసి పక్కన పెట్టాము. ఆల్రెడీ చికెన్ అయితే వాష్ చేసాము. సో అది మళ్ళీ ఒక బౌల్లోకి తీసుకొని అన్నీ పెట్టాము. ఇంకా మాకైతే కిచెన్ అనేది పైన ఉంటుంది. సో మేము యాక్చువల్గా అయితే పెరుగు చట్నీ కూడా చేసుకోవాలనిపించింది. సో దానికోసం ఎక్స్ట్రా ఆనియన్స్ కట్ చేసాము. ఇంకా పెరుగు చట్నీ అయిన తర్వాత పైకి వచ్చాము. ఇక్కడ ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఇంకా పోపు అయితే వేస్తూ ఉన్నాము. సో పోపు వేసేంత వరకు ఇంకా పోపుకి కావాల్సినవి అన్నీ వేసాము. దాంట్లోకి ఆనియన్స్, టమోటా, కరివేపాకు కావాల్సినవి అన్నీ వేసాము. సో పోపు కావాల్సినవి ఆనియన్స్, టమోటా వేసాము. అవి డీప్ ఫ్రై అయ్యేట వరకు అంతలో మనం ఒక స్టోరీ మీతో ఒక చిన్న మాట షేర్ చేసుకోవాలనిపించింది. ఏంటి అంటే లైక్ రీసెంట్ మూవీస్లలో ఇప్పుడైతే టూరిస్ట్ ఫ్యామిలీ అని ఒకటి రిలీజ్ అయింది. టూరిస్ట్ ఫ్యామిలీ అని చాలా గుడ్ ఫిలిం. లైక్ ఇన్ని డేస్లలో ఇంత కంటెంట్ ఫిలిం, లైక్ అన్ని ఫిలిమ్స్ బాగుంటాయి. బట్ ఈ ఫిలిం అయితే చాలా కంటెంట్ ఈ డేస్లో ఇన్ని డేస్లో అయితే ఈ ఫిలిం రిలీజ్ అయింది. అలాగే అనగనగా కూడా రిలీజ్ అయింది. ఈ మూవీ ఏంటి అంటే లైక్ నాకు అర్థమైనంత వరకు లైక్ నిజాయితీగా ఉంటే ఏదైనా మన దగ్గరికి వస్తుంది. లైక్ నిజాయితీ అనేది honest is very important. So నిజాయితీగా ఉంటే మనం ఏదైనా లేట్ అవ్వచ్చు, మనం ఏదైనా చేసే కొద్దీ. సో అలా లేట్ అయ్యేంత వరకు ఓకే, కొన్ని డేస్ టైం పడుతూనే ఉంటుంది మనది ఏదైనా చేసినప్పుడు. ఎందుకంటే మనం హానెస్ట్గా ఉంటాం కాబట్టి కొంచెం టైం పడుతూ ఉంటుంది. సో హానెస్ట్గా ఉంటే ఏదైనా మన దగ్గరికే వస్తుంది, ఎవరైనా మన దగ్గరకు వస్తారు. Honest is very important everyone. So ఎవరైనా చూడకన్నా ఉంటే హాట్స్టార్లో అయితే ఉంటుంది, ప్లీజ్ గో అండ్ వాచ్. మీకు ఎవరైనా మీకు నచ్చితే కామెంట్ చేయండి మూవీ ఎలా ఉందో. సో ఇంకా అలా టొమాటో కూడా వేసాము. టమోటా వేసి కూడా ఇవి ఇంకా ఇవి కూడా డీప్ ఫ్రై అవ్వాలి. సో అలా ఇంకా ఈ డీప్ ఫ్రై అయ్యేంతసేపు ఇంతసేపు టూరిస్ట్ ఫ్యామిలీ గురించి చెప్పాను కదా. సో మీరు ఎవరైనా చూడకనుంటే please go and watch in tourist family. So ఇంకా అలాగే ఇక్కడ అయితే మేము అల్లం పేస్ట్ వేస్తున్నాము. ఇంకా అల్లం పేస్ట్ వేసిన తర్వాత దానికి కావాల్సిన మసాలాలు కూడా యాడ్ చేస్తాము. సో ఇంకా అల్లం పేస్ట్ కూడా వేసాము. ఇది కూడా కొంచెం ఎందుకంటే కొంచెం డీప్ ఫ్రై అవ్వాలి. అల్లం పేస్ట్ అనేది స్మెల్ వస్తుంది కాబట్టి కొంచెంసేపు అది కూడా డీప్ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు ఇంకొంచెం వేసేసి ఇవి కూడా డీప్ ఫ్రై చేస్తున్నాము. కొత్తిమీర అయితే లాస్ట్లో గార్నిష్ కానీ చేసి పక్కన పెట్టేసాము. సో ఇది ఇంకా అలా డీప్ ఫ్రై అవుతూనే ఉన్నాయి. సో ఇది డీప్ ఫ్రై అయిన తర్వాత దానికి కావాల్సిన మసాలాలు చికెన్ అయితే వేసుకుంటున్నాము. సో చికెన్ అనేది కూడా యాక్చువల్గా చికెన్ అనేది లైక్ ఇది ఇది అవ్వాలంటే చాలా టైం పడుతుంది చికెన్ అనేది. సో ఇదంతా డీప్ ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసేసుకున్నాము. సో దీనికి కావాల్సిన మసాలాలు కూడా ఇంకా వేసుకుంటున్నాము. Like chilli powder, garlic powder, then after that chicken masala, ఈ సాల్ట్ అన్నీ వేసుకున్నాము. కొంచెం అయితే తక్కువగా వేసుకున్నాం సాల్ట్. సో ఇప్పటికే ఓకే అవుతుంది. తర్వాత మళ్ళీ ఏమన్నా ఎక్కువైతే ఎక్కువైతే ఏం కాదు, తక్కువైతే అయినా మళ్ళీ వేసుకోవచ్చు అని చెప్పి కొంచెం తక్కువగానే సాల్ట్ వేసుకుంటున్నాము. యాక్చువల్గా అది గ్యాస్ స్టవ్ అనేది కింద వెలుగుతుందా లేదా అనేది మాకు అర్థం కావడం లేదు. సో అది కొంచెం చెక్ చేసుకుంటూ మా ఫ్రెండ్స్తో మేము అలా డిస్కస్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా మసాలాలు అయితే వేస్తూ ఉన్నాము ఇక్కడ. ఇంకా మసాలాలు వేసిన తర్వాత కొంచెం సేపు అలా ఉండిచ్చి పాన్ పెట్టేస్తాము. సో ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఇంకా నేను చెప్పాల్సింది లైక్ టూరిస్ట్ ఫ్యామిలీ గురించి చెప్పాను కదా. సో ఎవరైనా చూడకొని ఉంటే please go and watch tourist family. Please comment on me, మీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కమెంట్ చేయండి నాకు. యాక్చువల్గా అయితే చాలా బాగుంది ఫిలిము. ఈ డేస్లో అంత మంచి ఫిలిం అయితే నేను ఎప్పుడూ చూడలేదు. అంటే లైక్ చూసాను కానీ ఇన్ని ఇన్ని డేస్ తర్వాత మంచి ఫిలిం వచ్చేసింది. సో ఇలా అయితే మేము మాట్లాడుకుంటూ ఉన్నాము. సో ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది, మా చికెన్ అయితే రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీగా ఉంది కదా. Please go and watch tourist family. ఎవరైనా మా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మా channel. Thank you for watching.